ఈరోజు బైబిల్ ధ్యానము యోబు రెండో అధ్యాయము. satan యోబును మరలా చిరాకు పెట్టడం. మరో రోజు దేవదూతలు యెహోవాను కలుసుకునేందుకు వచ్చారు. satan కూడా వారితో ఉన్నాడు. satan యెహోవాను కలుసుకునేందుకు వచ్చాడు. ఎక్కడికి వెళ్ళావు అని సాతానును యెహోవా అడిగాడు. నేను భూలోకంలో సంచారం చేస్తూ ఉన్నాను అని satan యెహోవాకు జవాబిచ్చాడు. నా సేవకుడైన యోబును నీవు గమనిస్తున్నావా? భూమి మీద ఎవరూ అతని వంటి వారు లేరు. నిజంగా అతడు చాలా మంచి మనిషి. అతడు తన దేవుడినైన నన్ను మాత్రమే ఆరాధిస్తాడు. చెడు కార్యాలకు అతడు దూరంగా ఉంటాడు. అతనికి ఉన్న వాటన్నిటినీ నిష్కారణంగా నాశనం చేయమని నీవు నన్ను అడిగినప్పటికీ అతడు ఇంకా నన్ను నమ్మకంగా ఉన్నాడు అని సాతానుతో యెహోవా అన్నాడు. చర్మానికి చర్మం బతికి ఉండటానికి మనిషి తనకు ఉన్నదంతా ఇస్తాడు. అతని శరీరానికి హాని చేసేందుకు నీవు నాకు అనుమతిస్తే అప్పుడు అతడు నీ ముఖం మీదే శపిస్తాడు అని satan జవాబిచ్చాడు. సరే, యోబు నీ అధికారం కింద ఉన్నాడు, కానీ అతనిని చంపేందుకు నీకు అనుమతి లేదు అని సాతానుతో యెహోవా చెప్పాడు. అప్పుడు satan యెహోవా దగ్గర నుండి వెళ్ళిపోయి యోబుకు బాధాకరమైన పుండ్లు కలిగించాడు. యోబు అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు అతని శరీరం అంతటా బాధాకరమైన పుండ్లు ఉన్నాయి. కనుక యోబు పెంటకుప్ప దగ్గర కూర్చున్నాడు. అతడు తన పుండ్లను గీసుకునేందుకు ఒక చిల్ల పెంకు ఉపయోగించాడు. యోబు భార్య, ఇంకా నీవు దేవునికి నమ్మకంగా ఉంటావా? నీవెందుకు దేవుణ్ణి శపించి చావకూడదు అని అతనితో అంది. యోబు తన భార్యతో, నీవు తెలివి తక్కువ స్త్రీలా మాట్లాడుతున్నావు. నీవు తెలివి తక్కువ స్త్రీలా మాట్లాడుతున్నావు. దేవుడు మనకు మంచి వాటిని ఇచ్చినప్పుడు మనం వాటిని స్వీకరిస్తున్నాం. కనుక కష్టాల్ని కూడా మనం స్వీకరించాలి, కానీ ఆరోపణ చేయకూడదు అని జవాబిచ్చాడు. ఇవన్నీ జరిగినప్పటికీ కూడా యోబు పాపం చేయలేదు. దేవునికి విరుద్ధంగా ఏమీ మాట్లాడను లేదు.
ముగ్గురు స్నేహితులు యోబును చూడటానికి వచ్చారు. తేమాను వాడైన ఎలీఫజు, షూహీ వాడైన బిల్దదు, నయమాతి వాడైన జోఫరు అనే ముగ్గురు యోబుకు స్నేహితులు. యోబుకు సంబంధించిన చెడు సంగతులన్నిటినీ గూర్చి ఈ ముగ్గురు స్నేహితులు విన్నారు. ఈ ముగ్గురు స్నేహితులు వారి ఇండ్లు విడిచి ఒక చోట సమావేశమయ్యారు. వారు వెళ్ళి యోబుకు సానుభూతి చూపించి ఆదరించాలని తీర్మానించుకున్నారు. కానీ ఆ స్నేహితులు ముగ్గురు యోబును దూరము నుండి చూచి అతడు చాలా వేరుగా కనపడడం చేత అతడు యోబు అని సరిగ్గా గుర్తించలేకపోయారు. కానీ ఆ స్నేహితులు ముగ్గురు యోబును దూరం నుండి చూచి అతడు చాలా వేరుగా కనపడడం చేత అతడు యోబు అని సరిగా గుర్తించలేకపోయారు. వారు గట్టిగా ఏడవటం మొదలుపెట్టారు. వారు తమ వస్త్రాలు చింపుకొని తాము విచారంగాను కలవరంగాను ఉన్నట్లు తెలియటానికి తమ తలల మీద దుమ్మెత్తి పోసుకున్నారు. తర్వాత ఆ ముగ్గురు స్నేహితులు యోబుతో పాటు ఏడు రాత్రుళ్ళు ఏడు పగళ్ళు నేల మీద కూర్చున్నారు. యోబు చాలా శ్రమపడుతూ ఉన్న కారణంగా వారిలో ఏ ఒక్కరూ యోబుతో ఒక్క మాట కూడా పలకలేదు.